ముఖ్యమంత్రిగా ఎంత కఠినంగా ఉన్నా మళ్ళీ ఇంటికి వచ్చే ఆప్యాయత, తమ్ముడు, ఇప్పుడు కూడా పేరు పెట్టినటువంటి తమ్ముడే, తమ్ముడు కూడా తమ్ముడు గారు. నేను ఒకసారి అన్నాను, సార్ నేను చిన్నోనండి గారు ఎందుకంటే సంస్కారం ప్రకారం అన్నాడు. తమ్ముడు అన్నా బాగానే ఉంది, గారు ఎందుకు సార్ అంటే సంస్కారం కదా. అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి చాలా ఆప్యాయతగా చూశాడు. సాధారణంగా మంత్రులు అవుతుంటారు, పోతుంటారు వేరు, కానీ కంటిన్యూగా మంత్రి ఇచ్చి ఇన్నిసార్లు మంత్రి ఇచ్చి గౌరవించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. 83లో ఎమ్మెల్యేగా మరి ఎలక్షన్ వచ్చింది వెంటనే మళ్ళీ 85లో టికెట్ ఇచ్చాడు నాకు. గెలిచిన వెంటనే ఇంటికి రమ్మన్నాడు. కబురు వచ్చింది, ఫోన్ వచ్చింది, వెళ్ళాను. నువ్వు రెడీగా ఉండు అన్నారు. దేనికి సార్ అన్నాను. నువ్వు రెడీగా ఉండవా అన్నారు. అంతే అంతే. పక్కగా సెక్రటరీని అడిగింది, రెడీగా ఉండమంటే దేనికన్నాను. నీకు మంత్రి ఇస్తున్నాడు అన్నాడు. అంటే మంచిగా రెడీగా ఉండమని అలాగే ఎవరో ఇప్పుడు ఎంత రికమెండేషన్లో ఒకడు ఉండాలి ఇప్పుడు. అప్పుడు ఏం లేదు, పిలిచి మరీ ఇచ్చినటువంటి వ్యక్తి. అది ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఇంతవరకు వచ్చాను. ఇలా అత్యున్నతమైన పోస్టు స్పీకర్ పదవి కూడా చేసే అవకాశం నాకు వచ్చింది. మరి ఇవన్నీ కూడా రామారావు గారి ఆశీర్వాదం అని చెప్పి మీ అందరికీ తెలుసు.